బాబాయ్ వీడియోస్ వస్తున్నాయా?
మా బాబాయ్ చెబుతున్న సమాచారం మీకు అర్థమవుతుందా?
అయితే
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అందరికి నమస్కారం. జై శ్రీరామ్. మీ ముందుకు ఒక కొత్త సిరీస్ స్టార్ట్ చేయబోతూ మీ ముందుకు వచ్చాను. అది ఏమిటంటే రామాయణం సిరీస్, శ్రీమద్ రామాయణం సిరీస్ స్టార్ట్ చేయబోతున్నాను. అయితే మన ఛానల్లో శ్రీమద్ రామాయణ కడలి మదనం అనే ఒక సిరీస్ ఉన్నది. దానికి దీనికి తేడా ఏంటిది అని అంటే, అది రామాయణంలోని చాలా ముఖ్యమైనటువంటి ఘట్టాలు, ఎవరు చూడలేనటువంటి విషయాల గురించి చెప్పే ఆ భాగం శ్రీమద్ రామాయణ కడలి మదనం అనే సిరీస్. ఇది రామాయణంలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అంటే రామాయణం బాలకాండ నుంచి ఉత్తరాఖండ వరకు సాగిపోయేటువంటి సిరీస్ ఇది. మీరు ఆశీర్వదిస్తే, మీరు ఖచ్చితంగా మన ఛానల్ను ప్రోత్సహిస్తే, మీరు ఈ వీడియో సిరీస్ కొనసాగించాలని అనుకుంటే కామెంట్ చేస్తే, ఇట్లా మీరు నాకు ప్రోత్సాహం అందిస్తుంటే నేను ఖచ్చితంగా ఈ సిరీస్ను కొనసాగిస్తాను. అయితే రామాయణం మానవ హృదయాలను సంస్కరించేటువంటి మహాకావ్యం. అంటే ఒక చెడ్డవాడైనా, ఒక మంచివాడైనా, అలాగే ఒక క్రైస్తవుడైనా, ఒక ముస్లిం అయినా ఒక్కసారి రామాయణం వింటే వాళ్ళలో కొంచెం మార్పు వస్తుంది. ఎందుకంటే రామాయణం మహాకావ్యం, రామాయణం ఆదర్శ గ్రంథం, రాముడు ఆదర్శ మానవుడు. అలాగే రామాయణం ఒకసారి విన్నా లేదా ఒకసారి చదివినా వాళ్ళ మనసులో నుంచి ఎప్పటికీ వెళ్ళిపోదు. ఎందుకంటే రామాయణంలో రాముడు ఎక్కడ కూడా మహిమలు చూపించలేదు. తర్వాత అయితే రామాయణంలో ఏముంటది అంత గొప్పగా అని అంటే, రామాయణంలో తల్లిదండ్రుల ప్రేమ పుత్రుల మీద ఎట్లా చూపించాలి అని ఉంటది. అంటే రామాయణంలో రాముడు అరణ్యానికి వెళ్ళిపోతుంటే దశరథ మహారాజు చనిపోతాడు, అంత ప్రేమ పెంచుకుంటాడు. అలాగే ఒక పుత్రుడు తల్లిదండ్రుల మీద ఎలా ప్రేమ చూపించాలి అని చెప్పేది రామాయణం. రాముడికి తన తండ్రి గారైనటువంటి దశరథ మహారాజు అడవికి వెళ్ళమని అంటే ఖచ్చితంగా వెళ్ళిపోయాడు, ఏ ఒక్క మాట అనలేదు. ఈనాటి కాలంలో ఉన్నటువంటి పిల్లలు నాకు ఒక ఎకరం తక్కిస్తావా అని కొట్లాడేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి రాముడు చాలా గొప్పవాడు. అలాగే గురు శిష్య సంబంధం గురించి రామాయణంలో చాలా చక్కగా వివరించబడ్డది. అలాగే రామాయణం అన్నదమ్ముల అనుబంధం గురించి చాలా చక్కగా వివరించబడ్డది. ఒక రాముడు ఒకసారి అడవికి వెళ్తుంటే, ఎప్పుడైతే అడవికి వెళ్తుంటాడో అప్పుడు ఎలాంటి సందర్భంలోనే అంటే అడవికి వెళ్ళినప్పటికీ, అలాగే లంకకు వెళ్తున్నప్పటికీ, అలాగే సీత జాడ కనుక్కోవడానికి, ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే ఏ సందర్భంలోనైనా రాముడి యొక్క తమ్ముడు లక్ష్మణుడు తోడుకున్నాడు. అలాగే భరతుడికి శత్రుఘ్నుడు చాలా సహాయం చేశాడు. అంటే రాముడికి తీసుకొద్దాం అని చిత్రకూట పర్వతంకి వెళ్తే ఆ యొక్క శత్రుఘ్నుడు వెంట వచ్చాడు. అలాగే నంది గ్రామంలో భరతుడు నివసిస్తుంటే అక్కడ రాజ్యంలో శత్రుఘ్నుడు తన యొక్క అన్న యొక్క అంటే భరతుడి యొక్క ఆజ్ఞలు పాటించి పరిపాలన చేశాడు. అలాగే రామాయణంలో భార్య భర్తల సంబంధం ఉంటది. సీతను రాముణ్ణి అనుసరించి సీత వెళ్తది. ఆ లక్ష్మణుని మాట మీద ఊర్మిళ అక్కడే అయోధ్య నగరంలోనే ఉంటది. అలాగే రామాయణంలో జీవకారుణ్య భావన ఉంటది. రామాయణంలో అంటే రామాయణం జీవకారుణ్య భావన ఉంటది. అంటే దాని అర్థం ఏంటంటే జీవుల పట్ల ప్రేమ చూపించాలి అనే ఒక. అలాగే రామాయణంలో ఇది లేదు ఇది ఉన్నది అనేది ఉండదు. ఎందుకంటే రామాయణంలో ప్రతి విషయం ఉంటది. ఎందుకంటే రామాయణం చాలా గొప్ప కావ్యం కాబట్టి రామాయణం చదవకూడదు, రామాయణాన్ని అనుసరించాలి, పాటించాలి. రామాయణంలో రాముడు ఎక్కడ కూడా మహిమలు చూపించలేదు. ఎందుకంటే రాముడు ఆదర్శ మానవుడిగా జీవిస్తూ ఒక మనిషికి ఎట్లాంటి సమస్యలు వస్తాయో అట్లాంటి సమస్యలను ఎదుర్కొంటూ ధర్మబద్ధంగా ఎలా జీవించాలి అని చెప్పడానికి రాముడు ఆదర్శవంతంగా జీవించడానికి భూమి మీదకి వచ్చాడు. అలాగే రామాయణంలో ఉన్నటువంటి చాలా తక్కువ సమయంలో కనిపించేటువంటి వ్యక్తులు కూడా చాలా గొప్ప గొప్ప నీతులు ప్రపంచానికి తెలియజేస్తుంటారు రాముడి గురించి. ఎందుకంటే రామాయణంలో మారీచుడు అనే ఒక పాత్ర ఉంటది. రావణుడు సీతను అపహరించడానికి, కిడ్నాప్ చేయడానికి రావణుడు అతని దగ్గరికి సహాయం అడిగి వెళ్తే ఆ యొక్క మారీచుడు ఏమంటాడంటే రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అంటాడు. అంటే రాముడు ధర్మానికి విగ్రహం వంటి వాడు, అలాగే సత్యానికి ధర్మానికి పరాక్రమానికి నిరుత్త రూపం అంటారు. అంటే ఇలాంటి గొప్ప వాళ్ళకు, అంటే ఇలాంటి ధర్మవంతులకు, రాముడు లాంటి ధర్మవంతులకు పెట్టుకుంటే, ఒకవేళ అట్లాంటి వాళ్ళతో పెట్టుకుంటే ఖచ్చితంగా మనమే నాశనం అయిపోతాం. కాబట్టి రామాయణం అనేది, రామాయణం లాంటి కావ్యం ఇక ఇంతకు ముందు రాలేదు, ఇక ముందు రాదు. రామాయణం లాంటి కావ్యం నభూతో నభవిష్యత్. ఎందుకంటే రామాయణం చాలా గొప్ప కావ్యం. రామాయణాన్ని వాల్మీకి రచించాడు కాబట్టి రామాయణం రచించేటువంటి వాల్మీకిని ఆది కవి అంటారు. అలాగే రామాయణాన్ని ఆది కావ్యం అంటారు. రామాయణానికి ముందు పేరు ఏంటంటే సీతాయాశ్చరితం మహత్ అని అంటాం. సాధారణంగా మన హిందూ ధర్మంలో చాలా మంది చెప్తుంటారు, స్త్రీల వివక్ష చూపిస్తారు, స్త్రీలను చదువుకునివ్వరు, ఇలా రకరకాలుగా చూపిస్తారు. కానీ రామాయణంలో స్త్రీలకు చాలా ముఖ్యమైన పాత్ర ఉన్నది. సీతనే రామాయణానికి కథానాయిక. తర్వాత రామాయణానికి పౌలస్త్యవధ అనే పేరు ఉన్నది. అంటే పులస్త్యుని యొక్క కుమారుడు విశ్రవసుడు, విశ్రవసుని కుమారుడు రావణుడు. కాబట్టి పులస్త్య వంశంలో రావణుని చంపేశాడు కాబట్టి రాముడు, కాబట్టి దానికి పౌలస్త్య వధ అని పేరు వచ్చింది. అయితే రామాయణంలో 24,000 శ్లోకాలు ఉంటాయి. గాయత్రి మంత్రంలో ఎట్లయితే 24 అక్షరాలు ఉంటాయో శ్లోకంలో, అలాగే రామాయణంలో కూడా 24,000 శ్లోకాలు ఆ గాయత్రి మంత్రంలో ఉన్నటువంటి 24 అక్షరాలకు గుర్తుగా ఉంటాయి. రామాయణ బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, అలాగే కిష్కింధకాండ, సుందరకాండ, అలాగే యుద్ధకాండ, ఉత్తరకాండ అనేటువంటి కాండాలు ఉంటాయి. రామాయణంలో జరిగినటువంటి విషయాలతో పాటుగా రామాయణంలో లేనటువంటి విషయాలు కూడా చాలా కల్పించబడ్డాయి. అవి రామాయణంలో ఉన్నటువంటి విషయాలాగే, రామాయణంలో జరిగినటువంటి విషయాలాగే ప్రాచుర్యం పొందాయి. రామాయణం చాలా భాషల్లోకి అనువాదం చేయబడ్డది. ఇలా రామాయణం గురించి చాలా అద్భుతంగా ఈ వీడియో సిరీస్ కొనసాగుతుంది. ఇది రామాయణం యొక్క ప్రవేశిక అని చెప్పవచ్చు. ధన్యవాదాలు. జై శ్రీ.
చెబుతున్న సమాచారం మీకు నచ్చిందా?
ఇక్కడ దాకా చూశారంటే
మీకు సమాచారం నచ్చిందనే కదా.
సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.
లైక్
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.